Welcome back to village boys zero five. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే చాలా క్రేజీ ఉంటుంది. మనకు కొందరు అయితే టీంలో కొందరు అందరికీ రెస్పెక్ట్ ఇస్తలేరు, ఇష్టం ఉన్నట్టు గాలి గాలి తిరుగుడు అవి ఇవి చేస్తారు. కాబట్టి వాళ్ళ కోసం అయితే ఒక ఫ్రాంక్ అయితే, ఫ్రాంక్ అనేది కాదు నిజమే చేస్తా, వాళ్ళకు రివెంజ్ అంటారు చూడు, అట్లా చేస్తా చూడండి. అయితే ఇప్పుడైతే మనము ఎక్కడికైనా వెళ్ళి పెండ తీసుకురావాలి. పెండ తీసుకొచ్చి మంచూరియాలో కలిపి వాళ్ళకి తినిపించబోతున్నాం. ఈరోజు నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ ఉంటుంది. రివెంజ్ ఎట్లుంటుంది అంటే చాలా బాగుంటుంది. రే శివ, నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ చేస్తాను మీద చూడు ఎట్లయితావంటే. ఇప్పుడే గొర్రె మంద పోయింది, దాని రోడ్డు కొంటే పోతున్నా కానీ ఏమన్నా దొరికితే బాగుండు. అసలు ఏడే లేవు గొర్రెలు గొర్రు గొర్రు గొర్రు. I don't like it.
English ఏంట్రా?
ఫ్రెష్ దొరికేసినాయి. ఎస్, ఎక్కువ కాదు, కొన్ని తీసుకుందాం. కొన్ని తీసుకొని వేసుకొని పోదాం. రైట్ గైస్, మనకైతే సక్సెస్ఫుల్గా బర్రే అనుకున్నా. ఫ్రెష్ ఉన్నాయి, ఇప్పుడే తీసుకొచ్చిన కావాలి వేసుకొని. రే శివ, అభిషేక్, నీకు ఇవి ఇయ్యబోతున్నా. నువ్వు లాలీపాపులు తింటావు.
It's an attitude Pongal.
ఇప్పటికైతే మంచూరియన్ అయితే రెడీ అవుతుంది. మంచూరియా మీకు వచ్చే మంచూరియా రెడీ అవుతుంది. ఇంకా పక్కన చూస్తే ఇక్కడ గుమగుమలాడే గొర్రె షిట్ కనబడుతుంది. అది తీసుకెళ్ళి ఇందులో వేయాలి. వేసేటప్పుడు చూపెడతాం. ఇప్పుడైతే ఈ దీన్ని ఇందులో వేసే
D J
అరే ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే బాగా మిక్స్ చేసేయాలి, దాంట్లో ఏర్పడద్దు అది. ఇలా చూస్తేనే అలా గుమగుమలాడిపోతుంది. దీన్ని తీసుకెళ్ళాలి వాళ్ళకి. రైట్, ఇంటికి వెళ్ళినాకనైతే వాళ్ళకి తినేటప్పుడు చూపిస్తా, అప్పటిదాకా రైట్. ఇంటికైతే చేరుకున్నాం సక్సెస్ఫుల్గా.
శరీరం కూడా.
అభిషేక్, రిషి, శివ ఇచ్చిన డేర్ అయితే కంప్లీట్ చేసిన, కానీ శివ మిస్ అయిపోయాడు. శివకి ఇంకొన్నాడు చేద్దాం, శివకి ఇద్దాం. ఆ రోజు నువ్వు ఉండవు కాబట్టి వీడు పార్టి పార్టిసిపేట్ చేస్తాడు. ఓకే, ఇప్పుడైతే వీళ్ళు తింటారు, చూద్దాం. కమాన్,
ఇది మాకు
నాకు
నువ్వు ఇట్రా అన్విత్.
అటు ఇది ఉల్లిగడ్డలు.
ఇగో ఉల్లిగడ్డలు మీకు.
ఇంగో ఏమేమి తెచ్చిందంటే ఇది మటన్, అన్నిటికేమో చికెన్ మటన్.
ఇగో వీళ్ళకైతే మటన్ మంచూరియా తెచ్చాను. ఖాళీ ఇప్పుడు వీళ్ళు బోరాన్ బోరాన్ తింటుర్రు, చూద్దాం ఎట్లా తింటారు అని చెప్పి.
ఏమైనా చేసినావా ఏంది? నాకు డౌట్ కొడుతుంది.
హే మీరు తినద్దారా నాయన, మళ్ళా నాకు ప్రూఫ్ ఉండాలి.
నాకు అదే ఇప్పుడు.
ఇప్పుడు నేను వీడియో తీయ, మీరు తింటారు, తర్వాత నువ్వు ఎప్పుడు డేర్ కంప్లీట్ చేసినావు అంటారు, నేనేం చేయాలి? అట్లా ప్రూఫ్ కోసం అంతే. ఏ అన్విత్, నీ దాంట్లోకి నాకు ఇయ్యవా? నేను వెజ్ తింటా కాబట్టి అంటే ఒకటే టేస్ట్ చేస్తాను నేను.
ఏడనే గిచ్చుకుంటున్నాను.
నాకు కూడా నచ్చింది టేస్ట్.
నేను ఒకటి కూడా తినలే.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
మంచిగా ఉంది.
చికెన్ మంచిగా ఉంది.
అమ్మ కాదులే.
హైదరాబాద్ వచ్చేటప్పుడు చికెన్ మంచిగా తెచ్చింది, అది ఏం మంచిది. ఆహా,
ఆడు చూడు ఎట్లా తింటుండు. వివాహ భోజనము వింతైన వంటకంబు.
అదే ఇంకో ఒక పని చెప్పాలా? ఈ మంచిగా కట్టే స్టిక్ వేయలేదు, ఇప్పుడు కట్టె పుల్ల తీసింది, కట్టె పుల్ల తీసింది, కట్టె పుల్ల తీసింది.
అయితే నేను మంచూరియా పుల్లలు తెచ్చండి మర్చిపోయినా. లోపలికి వెళ్ళి కొయ్య పుల్లలు ఏమన్నా, ఇగో కొయ్య పుల్లలు ఏమన్నా, కొయ్య పుల్ల ఇరుచుకొని వాళ్ళు గుచ్చుకొని తింటారు. ఇగో చూపెట్టు,
ఇప్పుడు నాకు చూపండి.
అది దిగుతానే లేదు వాళ్ళకు.
Actually, annually, colorfully, housefully, actually, annually, colorfully, housefully and finally.
ఆగో ఏడు చూడు రెండు వేసుకుండు. గొర్రె గోదలు పెట్టి తింటాడు కదరా
It's an attitude Pongal.
కదా. ఏడు తింటాడు రిషాడు కదా. ఏదైతే ఏమని కడుపులోకే కదా పోయేది కదా, అంతే.
It's a blockbuster Pongal.
తిన్నామా పోయినామా?
పోయినామా? ఉల్లిగడ్డలు అయిపోయినాయి.
ఏది? ఆ
ఆ.
ఆ ఏమైంది అభిషేక్, ఏమైంది?
ఉల్లిగడ్డ.
అరే
నేను ఫేక్ అనుకున్నా అసలు, ఏదో ఒకటి కలిపి వీడియో ప్రూఫ్ కూడా కన్నాడు, కానీ అంతా బదులు
పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
వేస్ట్ కదా. ఇంకో చేతిలో కూడా ఇంకో
యాటిట్యూడ్ పొంగల్.
కానీ అన్ని దాంట్లోకే తీసుకోను ఇప్పుడు, ఎందుకంటే అన్ని ఇంకా అన్ని దాంట్లోకే తిని తీసుకున్నాం.
ఏ నాకు చూపెట్టు.
ఏ ఇన్ని తీస్తున్నాం మనం.
ఆడు చూడు, అరే రే
ఏ ఎందుకే
కక్కోవాలి అనిపిస్తలే.
ఎందుకు ఎలా చేస్తావు?
కొర్రె గొంతలు.
మటన్ మటన్ మంచిగా
అన్వితు ఇలా ఎట్లా అనిపిస్తుంది?
మటన్ తిన్నా, మటన్ తిన్నా.
ఏంటిది?
అవి నువ్వు తెచ్చింది మాకు మటన్ తిన్నా అంటున్నా.
ఏదిరా? వెజ్ మంచూరియానే, కానీ మీకు మటన్ మంచూరియా అని గొర్రె గొద్దలు వాసన వస్తుందని మటన్ మంచూరియా అని చెప్పిరా.
అయిపోయినాయి కదా, ఇంకేం తింటావు అని
రేపు తెమ్మంటావు అభిషేక్ మళ్ళా?
ఏం వద్దు. నూడిల్స్ నూడిల్స్ తెస్తావుగా,
న్యూడిల్స్ కావాలా నీకు కూడా? ఏం చేస్తున్నావు?
చేతి కట్టుకున్నా కట్టుకున్నాడు.
నోరు కడుక్కోవా? ఏమైంది?
నువ్వు అట్లా చేస్తావు అనుకోలేడే.
నూడిల్స్ రేపు వేస్తాయి, కాకపోతే కారం అయ్యా, కారం అయ్యా.
కారం వేయకపోతే ఎట్లా టేస్ట్ ఉంటుంది?
చికెన్ నూడిల్స్
ఇలా నిడిచిపెడితే నా షాప్ అమ్మేటట్టుర్రు. చలో రైట్, ఇలా డేర్ అయితే అయిపోయింది కదా, బాయ్.
మేక ఫ్రెండ్స్.
డేర్ అయితే అయిపోయింది. మళ్ళీ వచ్చే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.
It's an attitude Pongal.